గౌరవ మంత్రివర్యులు పోస్టులు ఖాళీ ఎన్నున్నాయి, గత దశాబ్ద కాలంగా భర్తీ చేసి చెప్పారు. మీ ద్వారా మంత్రి గారిని కోరేది అధ్యక్ష, రెండు లక్షల నలభై ఆరు వేల పోస్టులు ఖాళీ ఉంటే వాటిలో కొన్నిటిలో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానంలో పనిచేస్తారు. అంటే ఇంకా చాలా ఖాళీగా ఉన్నాయి అధ్యక్ష. అందుకని మీ ద్వారా మంత్రి గారిని కోరేది, ఈ ప్రభుత్వం కొత్త ప్రభుత్వం, నిరుద్యోగులు అనేక ఆశలు పెట్టుకున్న ప్రభుత్వం, వీటిల్లో కొన్ని పోస్టులైనా ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా ముఖ్యంగా గ్రూప్ టూ, గ్రూప్ త్రీ వీటికి సంబంధించి వేలాది పోస్టులు ఖాళీ ఉన్నాయి, భర్తీ చేయాలని మీ ద్వారా మంత్రి గారిని కోరుతున్నాను.
మంత్రి గారు.
అధ్యక్ష, ఈ యొక్క ఖాళీలకి సంబంధించి నేను ఎడ్యుకేషన్ సంబంధించి చెప్పదలిచింది ఏమంటే, విభజన ఆంధ్రప్రదేశ్లో మొత్తం అన్ని రకాల మేనేజ్మెంట్లకి మొత్తం ఎన్ని పోస్టులు వచ్చినాయి, ఇప్పుడు ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఆ రకంగా చూసుకున్నట్లయితే గత ప్రభుత్వం స్కూల్ ఎడ్యుకేషన్లో అసలు ఖాళీల సంఖ్యనే స్పష్టం చేయలేదు. ఎన్ని వేల ఎన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయనే విషయం కూడా చెప్పలేదు, భర్తీ విషయం పక్కన పెట్టినప్పుడు కూడా. ఆ రకంగా అంటే మిస్సింగ్ జరుగుతున్నాయి. ఆ రకంగా ఇంకా డిపార్ట్మెంట్ల వారిగా కూడా వివరాలు ఇస్తే బాగుండేదని, మీ దగ్గర ఏమైనా స్కూల్ ఎడ్యుకేషన్లో ఏమైనా వివరాలు ప్రత్యేకంగా ఉంటే తెలియజేయమని కోరుతూ, ముఖ్యంగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు చూసుకున్నట్లయితే రెగ్యులర్ ఉద్యోగుల కంటే వీళ్ళు సమ సరి సమానంగానో లేకుంటే మొత్తంగా ఎక్కువగాను కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ చూసుకుంటే రెండు లక్షల నలభై వేల మంది ఈ రోజున వివిధ ప్రభుత్వ శాఖల్లో సంస్థల్లో పనిచేస్తున్నారు. ఆ రకంగా ఈ విధానాన్ని ఆలోచించాలని చెప్పి కాంట్రాక్ట్ అని అవుట్సోర్సింగ్ అని పెట్టి వాళ్ళకి మినిమం టైం స్కేల్ ఇతర సదుపాయాలు వర్తింపు చేయకుండా ఉన్న పరిస్థితిలో రెగ్యులర్ ఉద్యోగాల నియామకాలకి ప్రభుత్వం ప్రాధాన్యత ఇవ్వాలని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను.
మంత్రి గారు.